శ్రీమాత్రే నమః. మనము సాధారణంగా ఏదైనా వ్రతాల్లో కానీ, లేకుంటే ఏదైనా నోములు చేసుకున్నప్పుడు కానీ గణేశుడికి పూజ చేసుకుంటూ ఉంటాము, షోడశోపచార పూజ. అయితే కొందరికి సందేహం వస్తూ ఉంటుంది, నిత్య పూజలో కూడా గణపతికి మొదటి పూజ చేయాలా అని. ఖచ్చితంగా గణపతికి నిత్య పూజలో కూడా మొదటి పూజ చేయాలి. అది పంచోపచార పూజ అయినా సరే, షోడశోపచార పూజ అయినా సరే. ఎంతసేపు అండి? 5 నిమిషాలు పడుతుంది గణేశుడి పూజ. ఖాళీ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అని శ్రీ మహాగణాధిపతయే నమః సర్వోపచార పూజ మనసా సమర్పయామి అంటే సరిపోతుందా అండి? ఇది ఒకందుకు మంచిది. ఎలాంటి సందర్భాల్లో అంటే ఇంకా టైం లేదు మనకి, పూజ త్వర త్వరగా ముగించేసేయాలి, అర్జెంటుగా వర్క్ ఉంది, వెళ్ళిపోవాలి, ఏదైనా బయటికి వెళ్ళాలి అన్న సందర్భంలో మనము ఇలా గణపతికి ప్రార్థన చేసుకొని దండం పెట్టుకొని అక్షితలు ఆయన పాదాల చెంత సమర్పించుకొని ముగించేయడం పర్వాలేదు. కానీ సమయం ఉన్నా సరే ఆయనకి మనసా సమర్పయామి అని చెప్పడం మాత్రం కరెక్ట్ అయిన పని కాదు. గణపతి పూజ ఎంత సమయం తీసుకుంటుందండి? మ్యాక్సిమం 5 నిమిషాలంతే. పంచోపచార పూజ అయితే 2-3 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. షోడశోపచార పూజ అనుకోండి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు కేటాయించి గణేశుడికి పూజ చేయలేమా చెప్పండి? గణేశుడు మనము అన్ని కార్యాల్లో మనకి కార్యసిద్ధిని కలిగిస్తాడు, ఎటువంటి విఘ్నాలు లేకుండా చూస్తాడు. నిత్య పూజలో కూడా చేయాలనుకుంటే ఎన్నో విఘ్నాలు వస్తూ ఉంటాయి. కరెక్ట్గా పూజలో కూర్చుంటాము, ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఎన్నో ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి మన చుట్టూ. లేకుంటే పూజకు ఉపక్రమించగానే ఏదో ఒకటి చికాగ్గా అనిపించడము, ఇంకా లేట్ అయిపోతూ ఉండడం, ఇలాంటివన్నీ విఘ్నాలే కదా. ఆ 2-3 నిమిషాల సమయం కోసం ఇంత సమయం వృధా చేసుకోవడం అవసరమా చెప్పండి? గణేశుడు అక్కడ ఉన్నాడని మనం ఎప్పుడో మన పూజా మందిరంలో స్థాపించుకున్నప్పుడే ఆయనకి రోజు మన ఇంట్లో మన పెద్దవాళ్ళకి మనకు ఎలా అయితే తింటూ ఉన్నామో అలాగే మన గణేశుడికి కూడా నిత్యము ధూపదీప నైవేద్యములు సమర్పించవలసిందే. అలా సమర్పిస్తే ఇంకా మంచిది కదా. అలా నిత్య పూజలో కూడా గణపతికి మొదటి పూజ చేసినట్టయితే గణపతి పరిపూర్ణ అనుగ్రహం ఎల్లవేళలా మన అందరిపైన ఉంటుంది కదా. వైష్ణవ ధర్మంలో కూడా విశ్వక్సేనుల వారి ఆరాధన చేస్తే ఆయనకున్న 18 శిరస్సులలో 9వ శిరస్సు గణపతి. వైష్ణవమైన, శైవమైన, మధ్వమైన, ఏ ధర్మమైనా, ఏ మార్గమైనా ఏ మార్గమైనా అన్నింటికీ మూలము గణపతి. గణానాం పతి గణపతి. ఈ దేహంలో ఉండేటటువంటి 8 అష్టకములను పురి అష్టకములని పేరు. సంక్షిప్తంగా జ్ఞాపకం పెట్టుకుంటే మన దేహం పైన మనకు నియంత్రణను కలిగించేవాడు గణపతి. ఈ దేహం పైన నియంత్రణ లేకపోతే మనస్సు చంచలమవుతుంది. గణపతి అనుగ్రహం లేని స్థితి అది. మానసిక స్థితులన్నింటినీ నియంత్రించేవాడు గణపతి. కనుక ఆయనను స్తోత్రం చేస్తే కూర్చునే బుద్ధినిస్తాడు. శరీరం కూర్చోవడం కాదు, మనస్సును కూర్చోబెట్టడం. చంచలమైన మనస్సును ఏదైనా ఒక విషయం పట్ల స్థిరంగా కూర్చోబెట్టగల నేర్పు గణపతికే ఉంది. కనుక ఏ దేవతారాధన చేసినా నిత్య దేవతారాధనలో కూడా గణపతి పూజ కంటే పూర్వం శ్రీ గురుభ్యో నమః అనాలి. గణపతి పూజా విధానాలను మన చేత ఆచరింపజేస్తున్నటువంటి వారు గురుదేవులు. కనుక శ్రీ గురుభ్యో నమః అని ప్రారంభం చేసి శ్రీ మహాగణాధిపతయే నమః అనగానే మన శరీరం మీద ఒక ఆధిపత్యం మనకు వచ్చేస్తుంది. ఆధునిక భాషలో కమాండ్ లేదా శరీరాన్ని ట్యూన్ చేసుకోవడం అంటారు. నిత్య పూజలో గణపతికే మొదటి పూజ చేయాలి. గణపతి పూజ లఘువుగా చేసుకొని ఇష్టదేవతారాధన చేసుకోవచ్చు. గణపతికి కుంకుమ, గంధము, గరిక పెట్టి గణపతిని నైరుతి దిగ్భాగంలోకి జరిపి ఆ పిమ్మట మిగతా పూజంతా చేస్తే మనకు కూర్చునేటటువంటి ఓపిక, లక్ష్యశుద్ధి, లక్షణ శుద్ధి ఏర్పడతాయి. కనుక నిత్య పూజలోనైనా గణపతిని సూక్ష్మంగానైనా పూజ చేయాలి.